To be alert. Facebook పరిచయం ప్రేమగా మారింది. పెళ్లి చేసుకుంటానంటే Facebook ఫ్రెండ్ను గుడ్డిగా నమ్మేసింది. కన్నవాళ్లను వదిలేసి రాష్ట్రం కాని రాష్ట్రానికి వచ్చేసింది. తీరా వచ్చాక ప్రియుడి అసలు స్వరూపం తెలిసింది. వాడు మనిషి కాదు, మానవ మృగం అన్న విషయం తెలుసుకునేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. వ్యభిచార కూపంలోకి దించేసరికి తట్టుకోలేకపోయింది. చివరకు పోలీసుల్ని ఆశ్రయించడంతో సదరు మోసగాడితో పాటు మరో ఇద్దరు కటకటాల పాలయ్యారు.
Facebook లో పరిచయమైన బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించి బీహార్ నుంచి హైదరాబాద్కు పిలిపించాడు ఓ కామాంధుడు. అమ్మాయిని లోబరుచుకుని కోరిక తీర్చుకున్న తరువాత వ్యభిచార గృహానికి అమ్మేశాడు. మాయమాటలతో బాలికను ట్రాప్ చేసి బలవంతంగా వ్యభిచారం చేయించడానికి ప్రయత్నించిన ముగ్గుర్ని కటకటాల్లోకి నెట్టారు సూర్యాపేట జిల్లా కోదాడ పోలీసులు. ఉప్పల్కు చెందిన మజీరుద్దీన్కు బీహార్ రాష్ట్రంలోని ఓ మారుమూల గ్రామానికి చెందిన పదిహేడు సంవత్సరాల బాలికతో నాలుగు నెలల క్రితం Facebook పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ తరచూ చాటింగ్ చేసుకునేవారు. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. హైదరాబాద్ వస్తే పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రారంభిద్దామని ఆమెను నమ్మించాడు మజీరుద్దీన్. రెండు వారాల క్రితం బాలిక బీహార్ నుంచి హైదరాబాద్కొచ్చింది. ఉప్పల్లో మజీరుద్దీన్ను కలుసుకుంది. బాలికను ఇంటికి తీసుకువెళ్లిన మజీరుద్దీన్ లైంగిక వాంఛ తీర్చుకున్నాడు. అప్పుడుగాని Facebook ప్రియుడి నిజస్వరూపం బయటపడలేదు. బాలికను ట్రాప్ చేసిన మజీరుద్దీన్ ఆమెతో వ్యభిచారం చేయించడానికి సిద్ధమయ్యాడు. అందుకు బాలిక ఒప్పుకోకపోవడంతో తీవ్రంగా కొట్టాడు. ఆమెను కోదాడ మండలం కొమరబండ గ్రామానికి చెందిన రాజ్యం అలియాస్ రాధకు అప్పగించాడు. ఆమె బాలికతో వ్యభిచారం చేయించేందుకు ప్రయత్నించింది. దీంతో బాలిక రెండు రోజుల క్రితం పారిపోయి కోదాడ రూరల్ పోలీసుల్ని ఆశ్రయించింది. బాలికతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకున్న పోలీసులు ప్రేమ పేరుతో వంచించిన మజీరుద్దీన్తో పాటు అతని భార్య రషీదా, కొమరబండకు చెందిన రాజ్యంను కూడా అరెస్ట్ చేశారు.
హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ ముజీరుద్దీన్ ఉప్పల్లో ఆమెతో కలిసి కొన్ని రోజులు ఉండడం జరిగింది. అక్కడ ఆమెను సెక్సువల్గా వాడుకోవడం జరిగింది. తర్వాత ఈ రషీదాకు ఇంతకుముందు ఉన్న సంబంధాల ద్వారా కోదాడలో ఈ మన్నె రాజ్యం అనే ఆమె దగ్గరికి ఈమెను తీసుకొచ్చి అమ్మాలని వాళ్ళు కుట్ర పన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ఈ రాజ్యంకు అమ్మే తందుకు ఇక్కడికి తీసుకొచ్చిన సందర్భంలో ఆ అమ్మాయి ఇవన్నీ గ్రహించి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి పారిపోయి రావడం జరిగింది. తర్వాత పోలీస్ ఆధ్వర్యంలో ఇందులో కేసు బుక్ చేసి ఇవి ఫర్దర్ ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వచ్చాయి.
రాజ్యం దగ్గర వ్యభిచారం చేస్తున్న రషీదాను మూడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు మజీరుద్దీన్. భార్యతోనూ బలవంతంగా వ్యభిచారం చేయిస్తూ డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు Facebook లో బీహార్ బాలికకు వలవేసి వ్యభిచార కూపంలోకి దించాలని చూశాడు. Facebook లో పరిచయమైన వ్యక్తిని గుడ్డిగా నమ్మి పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకంతో కన్నవాళ్లను సొంత ఊరును వదిలేసి కష్టాల పాలైంది బీహార్ బాలిక.
అందుకే Facebook స్నేహాల విషయంలో జాగ్రత్త.